MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం అగ్రహారం గ్రామంలో డిసెంబర్ 5 శుక్రవారం రాత్రి ప్రపంచ భూ దినోత్సవం కార్యక్రమం శ్రీ బయో ఎథిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్యక్రమాన్ని ఉద్దేశించి కంపెనీ జోనల్ మేనేజర్ రామారావు మాట్లాడుతూ, రసాయనిక ఎరువులు వినియోగాన్ని తగ్గించి సేంద్రియ ఎరువులు వినియోగాన్ని పెంచితే భూసారం పెరగడంతో పాటు నాణ్యత విలువలతో కూడినటువంటి దిగుబడులు సాధించవచ్చు అని అన్నారు.
అగ్రహారం రైతు సోదరులందరికీ
మరియు అగ్రహారం గ్రామంలో రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ క్రింది విధంగా చెప్పారు. మట్టే ప్రధానం. పునరుత్పాదక వ్యవసాయ విధానాలపై రైతులు అవగాహన సంస్థ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించేందుకు భూమిలో సారాన్ని పెంచడం ముఖ్యమన్నారు. దీనికై రసాయనిక ఎరువులు విని తగ్గించి పశువుల వ్యర్థాలు, హరిత ఎరువులను ఉపయోగించాలన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు ఏరియా మేనేజర్ శ్రీ షేక్ పీర్ అహ్మద్, శ్రీనివాస్ పుల్లారావు, సేల్స్ ఎగ్జిక్యూటివ్లు వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ రెడ్డి మరియు 100 మందికి పైగా రైతులు పాల్గొన్నారు. మరిన్ని
అగ్రహారం రైతు సోదరులందరికీ ఈ సాయంకాలం మనందరం ఇక్కడ కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం, ప్రతిరోజు మనకి టీచర్స్ డే అని లేకపోతే రకరకాల డేలు ఉంటాయి కదా. ప్రపంచం మొత్తం మీద వరల్డ్ సాయిల్ డే అంటే ప్రపంచ మట్టి దినం. అంటే మనం మట్టిని గురించి ఈ ప్రపంచం మొత్తం మట్టికి ఒక రోజు కేటాయించారంటే ఆలోచించుకోండి. ఈ వరల్డ్ సాయిల్ అంటే ఈ ప్రపంచం మొత్తం ఈ సాయిల్ డేని ప్రపంచం మొత్తం దీని గురించే మాట్లాడుతున్నారు ఈరోజు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 5వ తారీఖు మట్టి దినం చేస్తున్నారు. అసలు మట్టికి ఒక రోజు మనం ప్రపంచం మొత్తం ఎందుకు కేటాయిస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సందర్భంగా ఈ సందర్భాన్ని ఉద్దేశించి మేము ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. అంటే ఒక అవగాహన, అసలు మట్టి గురించి మనకి ఒక అవగాహన ఏముంది, మట్టి మట్టి అనుకుంటాం, ఏముండదు అనుకుంటాం. కానీ ఈ రోజున మనకి మనం తినే ఆహారంలో 90% మట్టి నుంచే వస్తుంది. కరెక్ట్గా ఒక 60-70 సంవత్సరాల క్రితం ఈ ఎరువులు అనేది లేవండి. ఈ ఎరువులు ఎప్పుడైతే 1970 ఆ ప్రాంతంలో ఎరువులు వచ్చిన తర్వాత అసలు మట్టి గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే మట్టి ప్రాధాన్యత కోల్పోతుంది.
భవిష్యత్తులో మనము, మన తాతలు మనకు పొలాలు ఇచ్చారు, మళ్ళీ మన తండ్రులు మనకి పొలాలు ఇచ్చారు, మళ్ళీ మీరు 2-3 తరాల తర్వాత మీరు ఇచ్చే పొలాలు వేస్ట్, నిర్జీవం అయిపోతాయి. ఇంకొక 50 సంవత్సరాల తర్వాత ఈ మట్టి పనిచేయదు, ఈ మట్టిలో మొక్కలు మొలవు. ఇప్పటికే ప్రపంచంలో 30% పైన పనికిరాని భూములు అయిపోయినాయి, పనికిరాని మట్టి అయిపోయింది.
తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.